హాయ్ అండి. ఈరోజు ఇంకా ప్రయాణం కాబట్టి మొత్తం అన్నీ కూడా ర్యాపప్ చేయాల్సి ఉంది. అన్నీ క్లీనింగ్లు చేయాలి. అలాగే ఎక్కడవక్కడ పెట్టుకొని వెళ్తే రిటర్న్ వచ్చిన తర్వాత ఇంక ఇబ్బంది ఉండదు. ఇక డిష్ వాషర్ అయితే మాత్రం నేను నైటు ఒక లాట్ వేసేసాను. ఇక ఈరోజు వాడినవి, వంటలు చేసుకున్నవి ఇవన్నీ కూడా ఒక లాట్ అవుతాయి. అవి కూడా వాష్ చేసేస్తే ఇంక మేము వస్తువులోకి క్లీన్గా ఉంటుంది. మామూలుగా లోకల్గా వెళ్ళే ట్రిప్స్ అయితే మాత్రం నేను డిష్ వాషర్ ఆన్ చేసి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇంక సైకిల్ అంతా అయిపోయిన తర్వాత అదే ఆగిపోతుందని చెప్పేసి, ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం అయినా కూడా మేము వెంటనే కాంటాక్ట్ చేసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఇక ఆ ప్రాబ్లం అయితే ఉండదు. ప్రయాణాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగానే ఉంటుంది ఇంట్లో పని అయితే మాత్రం. ఎందుకంటే ఎక్కడవక్కడ సర్దుకొని వెళ్ళకపోతే ఇంటికి వస్తులోకి మనకి కూడా చిరాకుగా అనిపిస్తుంది. నేను ఏ ప్రయాణమైనా, లోకల్ ప్రయాణమైనా లేదంటే కనుక ఇండియా అయినా వేరే దేశాలు వెళ్ళినా కూడా నేను ముందుగానే ఒక పేపర్ పెట్టుకొని రాసేసుకుంటాను ప్రతి పని కూడాను. ఇంట్లో ఏమేమి మనం కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి, అలాగే మనం ఏమేమి పట్టుకెళ్ళాలి, అక్కడ ఏమేమి పనులు చెయ్యాలి, ఇవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి ఉంచేసుకుంటాను. ఇక్కడ చేయాల్సినవన్నీ కూడా చేసిన తర్వాత వెంట వెంటనే టిక్ పెట్టేస్తూ ఉంటాను. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఏమీ మర్చిపోకుండా అన్నీ ఒక ప్లాన్గా వెళ్తాయి అని చెప్పేసి నేను ఆ విధంగా అయితే చేస్తూ ఉంటాను. నేను నా kitchen టూర్ వీడియోలో చూపించాను కదా, డిష్ వాషర్ ఇటువైపు ఇటువైపు ఐలాండ్కి ఉన్న క్యాబినెట్స్ నేను kitchen సామాన్లు అన్నీ పెట్టుకుంటానని. ఈ విధంగా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ క్యాబినెట్స్ అయితే మాత్రం నేను డిష్ వాషర్లో సర్దుకోవడానికి వీలుగా ఉండేలాగే ప్లాన్ చేసుకున్నాను. ముందుగానే బిల్డర్ కూడా మేము ఈ విధంగా కావాలి అని మాత్రం చెప్పాము. డస్క్లు ఇవన్నీ కూడా వాళ్ళు మ్యాండేటరీగా ప్రొవైడ్ చేసేస్తారు మనకి, అంతా ఒక డీల్ ఉంటుంది ప్యాకేజ్లోనే మనకి ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఏమన్నా చిన్న చిన్ని మార్పులు ఉంటే కనుక మనం చేసుకోవచ్చు. వాళ్ళకి కస్టమైజ్ చేయమని చెప్తే వాళ్ళే కస్టమైజ్ చేసి మనకి ప్రొవైడ్ చేస్తారు. బిల్డర్ ఇచ్చిన ప్యాకేజ్ కంటే మనం డిఫరెంట్గా మనం కస్టమైజ్ చేయించుకోవాలంటే మాత్రం ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది, క్యాబినెట్స్కి అవుతుంది, అలాగే లేబర్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా పడుతుంది మనకి. బిల్డర్ మాకు 3 ఆప్షన్స్ ఇచ్చాడు. క్యాబినెట్ కలర్స్ కూడా మనకి 3 కలర్స్ చూపించారు. అందులో మనం ఏది మ్యాచ్ అయితే అది ప్యాకేజ్లో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గ్రానైట్ కూడా 3 కలర్స్ చూపించాడు. మనకి క్యాబినెట్స్కి, గ్రానైట్కి ఇవన్నీ కూడా మ్యాచింగ్ అయ్యేలాగా చూసుకొని మనం మిక్స్ మ్యాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన బేసిక్ మోడల్స్లో తీసుకుంటే కనుక మనకి ఎక్స్ట్రా ఛార్జ్ ఏమీ పడదు. ఇంకా సాధారణంగా ఎవరైనా కూడా వాళ్ళు ఇచ్చిన బేసిక్ మోడల్స్వే పిక్ చేసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ ఎక్స్ట్రా కస్టమైజ్ చేయించుకోవాలంటే మాత్రం చాలా కాస్ట్లీ అయిపోతుంది. వాళ్ళు ఇచ్చిన రేట్ కంటే కూడా డబల్ త్రిపుల్ అయిపోతుంది. అలాగే మేము కొన్నాటికైతే పే చేసి అయితే తీసుకోవాల్సి వచ్చింది బేసిక్ మోడల్స్ నచ్చక. మెయిన్ బిల్డింగ్ ఎక్స్టీరియర్ అయితే మాత్రం మేము వేరే మోడల్ మార్చుకొని చేయించుకున్నాము. అందు గురించి దానికి ఎక్స్ట్రా ఛార్జు పే చేయాల్సి వచ్చింది. ఇక స్టవ్ కూడా మేము బేసిక్ మోడల్ ఇచ్చింది బిల్డరు, మేము తీసుకోలేదు. ఎందుకంటే ఆ స్టవ్కి 4 బర్నర్సే ఉన్నాయి. పైగా పైన గ్రిడిల్స్ ఉంటాయి కదా, ఆ గ్రిడిల్స్ అన్నీ కూడా స్ట్రెయిట్ లైన్స్ లాగా ఉన్నాయి. మనం కళాయి లాంటిది అటువంటిది ఏదైనా పెట్టామంటే కనుక ఊగిపోతుంది, స్టేబుల్గా ఉండదు. అది రిస్క్ కదా, అందు గురించి అని చెప్పేసి అది మాకు వద్దని చెప్పాము. ఓన్లీ గ్రిడిల్స్ ఒకటి మార్చడం అవుతుంది అంటే కనుక మార్చేయమని చెప్పాము. కాకపోతే అవి స్టవ్తో పాటు వస్తాయి కాబట్టి మార్చడం కుదరదని చెప్పాడు బిల్డరు. ఇక అప్పుడు మేము మా ఓన్ పొయ్యిని సెలెక్ట్ చేసుకుంటామని చెప్పేసి చెప్పాము. ఓకే అన్నాడు. వెంటనే మేము హోమ్ డిపోలోని లోస్లోని చెక్ చేసుకుంటే మాకు హోమ్ డిపోలో ఒక స్టవ్ అయితే నచ్చింది. కాకపోతే ఇది 5 బర్నర్స్, 5 బర్నర్స్ అయినా కూడా మనకి ఎక్కువ ఎక్కువ వంటలు చేసుకున్నప్పుడు ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంకా అది సెలెక్ట్ చేసుకున్నాము. బిల్డర్ ఇచ్చిన పొయ్యి, మేము సెలెక్ట్ చేసుకున్న పొయ్యి కాస్ట్ కంపేర్ చేస్తే మాది కొంచెం ఎక్కువ పడింది. ఆ ఎక్కువ పడిన అమౌంట్ అంతా కూడా మేము పే చేయాల్సి వచ్చింది. మేము ఈ ఇల్లు తీసుకునేటప్పుడు కూడా స్థలాల్లో కొన్ని స్థలాలు చూపించారు బిల్డరు. అందులోది ఒక స్థలం మనం సెలెక్ట్ చేసుకుంటే తర్వాత హోమ్ మోడల్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగా మనం హోమ్ మోడల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మిగతా పేపర్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు పునాదులు స్టార్ట్ చేస్తారు. ప్రతి స్టేజ్లో కూడా మనల్ని వచ్చి ఒకసారి చెక్ చేసుకోమని చెప్తారు. ఏమన్నా ప్రాబ్లం ఉంటే కనుక మనం చెప్పొచ్చు, వెంటనే కరెక్ట్ చేస్తారు. బేసిక్ మోడల్స్లో మనకి 4-5 రకాలైతే చూపిస్తారు. అందులో ఒక మోడల్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. బిల్డర్ ఆల్రెడీ మనకి మోడల్స్ ఇవన్నీ కూడా ఫిక్స్ చేసి ఉంచుతారు. ఇన్ కేస్ మనకి ఆ మోడల్ కూడా వద్దు, మనకు వాస్తు ప్రకారం లేదంటే ఇంకేదన్నా ఆలోచించి మనం కస్టమైజ్ చేయించుకోవాలంటే కనుక మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. కాకపోతే ఒక 100 రూపాయలు అయ్యేది 1000 రూపాయలు అవుతుంది. నేను జస్ట్ ఎగ్జాంపుల్ గురించి చెప్తున్నాను. అంత కాస్ట్లీ అవుతుంది ఇక్కడ. మనం మేజర్గా మార్పులు చేసుకోవాలంటే మాత్రం. చిన్న చిన్ని మార్పులు అంటే మనం పెట్టుకోగలం కాబట్టి చిన్న చిన్ని మార్పులు అయితే మనం చేయించేసుకోవచ్చు. అలాగే ఈ మోడల్స్లో కూడా 100% అన్నీ పెర్ఫెక్ట్గా ఉంటాయని అనుకోకూడదు. ఎందుకంటే మన ఆలోచన విధానం ఒకటి ఉంటుంది, ఇక్కడ వీళ్ళు చూపించేది ఇంకోటి ఉంటుంది. కాబట్టి మన మైండ్ సెట్ని బట్టి మనకి నచ్చడం నచ్చకపోవడం జరుగుతుంది. అలాగా మనకి కొన్ని మైనస్లు ప్లస్లు కనబడినా ఓవరాల్గా ఏది మనకి ఎక్కువ శాతం నచ్చిందో అదే సెలెక్ట్ చేసుకుంటాము. మేము కూడా ఈ ఇంటిని అలాగే సెలెక్ట్ చేసుకున్నాము. kitchen అయితే మాత్రం మిగతా మోడల్స్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం చిన్నదనే చెప్పాలి.
ప్రయాణం అంటే చివర్లోని కొన్ని కొన్ని అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, ఇంకా అవి కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి నిన్నటి నుంచి ఉన్నవి వేసుకుంటున్నాము. ఇక ఈరోజు అయితే మాత్రం ఈ ఎగ్స్ కూడా కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఒక్కొక్క ఆమ్లెట్ వేసేస్తున్నాను. ఉప్మా చేశాను, దీంతోపాటు ఉప్మాను ఆమ్లెట్ కొంచెం పచ్చడి తినేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక కొంచెం మజ్జిగన్నం తిందాము వెళ్ళే ముందు అని చెప్పి కొంచెం రైస్ అయితే వండాను. ఇప్పుడు లంచ్లోకి అయితే మాత్రం టమాటా ఉప్మాను ఆమ్లెట్ కొంచెం పచ్చడి తినేస్తున్నాము. ఇక రైస్నేమో వెళ్ళే ముందు కొంచెం పెరుగన్నం తినేసి బయలుదేరిపోతాము. ఎందుకంటే ఇంకా మధ్యలోని ఎక్కువ ఫుడ్ అది తినం కాబట్టి కొంచెం పెరుగన్నం తినేసి వెళ్తే ఎక్కువసేపు ఆకలేయకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా అలా ప్లాన్ చేశాను. ఈరోజు మధ్యాహ్నం భోజనం ఫ్రెండ్ ఇస్తానని చెప్పింది. కాకపోతే నేను ఎప్పుడూ కూడా ప్రయాణం రోజు ఇంకెవరిది తీసుకోను. ఎందుకంటే ఇంట్లోవి కంప్లీట్ చేయాలి కాబట్టి, పైగా మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనకి చేసుకునే ఓపిక ఉంటుంది కాబట్టి అవన్నీ చేసుకొని తినేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంక వద్దంటాను. రిటర్న్ మేము ఊరి నుంచి వచ్చాక మాత్రం తీసుకుంటాను. ఎందుకంటే మనం లాంగ్ జర్నీ చేసి వస్తాము, ఇంటికి వచ్చిన వెంటనే వండుకొని తినలేం కాబట్టి అప్పుడు నిజంగా ఉపయోగంగా ఉంటుంది. మనం ఎవరి దగ్గరన్నా తీసుకున్నా కూడా వెళ్ళేటప్పుడు అంటే అంత ఉపయోగంగా అనిపించదు. అందు గురించి అలాగ ఒక అండర్స్టాండింగ్ తోటి నేను మా ఫ్రెండ్కి కూడా చెప్తాను. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నవి costco నుంచి తీసుకొచ్చాను. ఇలాగ రెండు కలిపి ఒక ప్యాకింగ్ లాగా పెట్టాడు. 19.99 పడింది రెండు కలిపి. చాలా నీట్గా ఉన్నాయి. పైగా ఏంటంటే లోపల స్టీల్ది ఇచ్చాడు, అందు గురించి వాష్ చేసుకోవడం అంతా కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇక ప్లాస్టిక్ బాటిల్స్ని మోస్ట్లీ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి ఇంకా ఇవి అయితే కొనుక్కున్నాము. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, కాకపోతే ఇంక ఎవరైనా వచ్చినా కూడా ఇవి ఫిల్ చేసి ఇవ్వడానికి ఉంటుందని చెప్పేసి ఇంకా ఇవి కూడా తీసుకున్నాము. మేము చాలా రోజులు బట్టి అయితే మాత్రం ప్లాస్టిక్ బాటిల్స్ని తగ్గించేసాము. ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు జర్నీస్లోని ఇంకా తప్పట్లేదు. ఈ బాటిల్స్ కూడా బేస్ అంతా కూడా సేమ్ లాగే ఇచ్చాడు, మూతలు మాత్రం వేరువేరుగా ఇచ్చాడు. ఒకటేమో మామూలుగా ఎత్తిపెట్టుకొని తాగేయడానికి ఈజీగా ఉంది, ఒకటేమో స్ట్రా తోటి ఇచ్చాడు. రెండు కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ ఒకటిను పర్పల్ ఒకటి పెట్టాడు. ఇంకా పర్పల్ ఎందుకులే గ్రీన్ తీసుకుందాం అని చెప్పేసి గ్రీను క్రీము తీసుకున్నాము. ఇప్పుడు మేము వాడుతున్నవి కూడా సేమ్ మోడలే, కాకపోతే ఇంకా కొంచెం చిన్న సైజు. ఇవి కొంచెం పెద్ద సైజు పెట్టేశాడు. ఆ సైజు అయితే మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది క్యారీ చేయడానికి. ఇక చిన్న సైజు రావట్లేదు కదా అని చెప్పేసి ఇంకా తెచ్చేసుకున్నాము. క్వాలిటీ బాగుందని చెప్పి ఇంట్లో వాడుకోవడానికి బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా బాటిల్స్లో ఫిల్ చేసి ఇస్తే చక్కగా వాళ్ళ వాళ్ళ రూముల్లో పెట్టుకొని తాగడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను.
లాస్ట్ టైం Costcoకి వెళ్ళినప్పుడు తెచ్చాము. ఇవి పెట్టి ఆల్రెడీ చాలా రోజులు అయ్యింది Costcoలోని. కాకపోతే పెద్ద సైజు కదా, చిన్న సైజు వస్తే తీసుకుందాం అని చెప్పేసి ఇప్పుడు వరకు తీసుకోలేదు. ఇక ఇప్పుడు వచ్చేలాగా లేవని చెప్పేసి ఇంక తీసేసుకున్నాం. మళ్ళీ ఇవి కూడా అయిపోతే వేరే మోడల్స్ వస్తే ఇంకా అవి నచ్చుతాయో లేదో అని. ఇవి కూడా తెచ్చి 4-5 డేస్ అవుతుంది. ఓపెన్ చేయకుండా నేను అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేశాను. సరే తర్వాత ఓపెన్ చేద్దాం అని చెప్పేసి. కాకపోతే ఇవి ఇండియా పట్టుకెళ్ళడానికి ఉంటుందేమో ఇప్పుడు అని చెప్పేసి ఓపెన్ చేశాను. అక్కడ కూడా మేము మరిగించిన నీళ్ళు కానీ ఫిల్టర్ నీళ్ళు కానీ తాగుతాము. ఇంకా ఇందులోకి ఫిల్ చేసుకొని పట్టుకెళ్ళడానికి క్యారీ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఓపెన్ చేశాను. కాకపోతే నేను అనుకుంటున్నాను ఏంటంటే చిన్న బాటిల్స్ పట్టుకెళ్ళి పెద్ద బాటిల్స్ వదిలేద్దామని. ఇవి మరీ పెద్ద సైజు ఉన్నాయి. అక్కడ కూడా ప్రతి చోటకి మా బాటిల్స్ పట్టుకొని వెళ్ళేటప్పుడు బరువుగా అనిపిస్తుందేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ఇదే మోడల్వి చిన్న మోడలు అవి రెండు తీసుకెళ్ళి ఈ రెండు ఇక్కడ వదిలేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే స్ట్రా ఇచ్చాడు ఒక బాటిల్కి. చక్కగా మనం ఆ స్ట్రా తోటి ఇలాగ పైనుంచి తాగేయచ్చు. ప్రతిసారి మెయిన్ మూత అయితే ఓపెన్ చేయక్కర్లేదు. ఇది ఒకటే ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సిమిలర్ మోడల్స్ ఇవే బాటిల్స్ మనం వేరే చోట కొనుక్కుంటే మాత్రం ఒక్కొక్కటే $25 పెట్టాడు. అమెజాన్లో కూడా చెక్ చేసాము. ఇక్కడ Costcoలో అయితే మాత్రం రెండు కలిపి 19.99కి వచ్చింది. దీని ముందు వీడియోలో మసాలా పూరీస్ చేసుకోవడం చూపించాను కదా, అవి కూడా ప్యాక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు లంచ్ కూడా కంప్లీట్ చేసాము, ఉప్మాను ఆమ్లెటును. ఇక కొన్ని గిన్నెలు ఉన్నాయి, పెద్దగా వంట పని కూడా చేయలేదు కదా. ఉప్మాను ఆమ్లెట్ వేసుకున్నాం, ఇంకా మసాలా పూరీస్ అంతే కాబట్టి పెద్దగా అంట్లు కూడా లేవు. అవి ఉన్న మట్టికి నేను ఇంకా డిష్ వాషర్లో ఫిల్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఫిల్ చేసి ఇంకా ఆన్ చేసేస్తాను ఎన్ని ఉంటే అన్నీను. మేము వెళ్తులోకి సైకిల్ కంప్లీట్ అయిపోవాలని మేము 2ంటికి బయలుదేరిపోతాము. 5:30కి ఫ్లైటు. కాకపోతే మా ఇంటి దగ్గర నుంచి 45 నిమిషాలు టైం పడుతుంది. పైగా ట్రాఫిక్ కూడా కొంచెం ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం మార్జిన్ ఉంటుందని చెప్పి 2:00కల్లా క్యాబ్ని రమ్మని చెప్పాము. ఇక్కడైతే మాత్రం ఈ పనులన్నీ ఎవ్వరం అవాయిడ్ చేయలేము, ఖచ్చితంగా చేసుకోవాల్సిందే ప్రతి ఒక్కరం కూడా. ప్రయాణం అంటే మాత్రం ఇంత బిజీగా అయితే అయిపోతుంది డే అంతా కూడాను. ఇక కారు ఎక్కే వరకు బిజీ బిజీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రాసుకొని అంత ప్లాన్ చేసుకున్నా కూడా ఇంకా ఏదో మర్చిపోతున్నానేమో అని అయితే మాత్రం గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. ఏదైనా ప్రయాణం అంటే కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ఇక్కడ సింక్ దగ్గర కూడా 2 బాటిల్స్ వేరువేరుగా పెట్టుకునే బదులు ఇలాగ సింగిల్గా వస్తే ఇలా కొనుక్కున్నాను. హ్యాండ్ వాషెస్ సెపరేట్గా, డిష్ వాషర్ లిక్విడ్ సెపరేట్గా ఉండేది ఇంతకుముందు. ఇలా కంబైన్డ్గా వచ్చింది బాగుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇందులో హ్యాండ్ వాష్ది వేసుకున్నాను. రైట్ సైడ్ డిషెస్ అన్న దాంట్లో డిష్ వాషర్ లిక్విడ్ వేసేసుకున్నాను.
ఈ బాటిల్ బాగా నచ్చింది, ఎందుకంటే ఫ్రంట్కి బ్యాక్కి కూడా చాలా నీట్గా ఉంది. అలాగే స్క్రబ్బరు ఇంకా స్పాంజు ఇవన్నీ పెట్టుకోవడానికి ఈ విధంగా రెండు ఇచ్చాడు. ఇక కిందన కూడా డ్రైన్ ట్రే లాంటిది ఒకటి ఇచ్చాడు. ఇందులోంచి మనం స్పాంజు అది పెట్టిన తర్వాత ఆ హోల్స్లోంచి వాటర్ వెళ్ళినా డ్రైన్ అయిపోవడానికి ఈజీగా ట్రే లాగా ఫిక్స్ చేశాడు. నీళ్లు పడితే డ్రైన్ అయ్యేలాగా ఇలాగ ఒక చిన్న హోల్ లాంటిది ఇచ్చాడు. మనం రోజువారీలో దీని నుంచి బయటికి ఇలాగా వంపేసుకోవచ్చు. కాకపోతే లోపల కొంచెం నీళ్ళు చుక్కలు ఉంటాయి కాబట్టి దానివల్ల కొంచెం నాచులాగా పట్టేస్తుంది ట్రేకి. ఈ విధంగా తీసి మనం చక్కగా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇక ఈ విధంగా ఫిక్స్ చేసి చక్కగా అక్కడ పెట్టేసుకుంటే చాలా నీట్గా కనబడుతుంది. మాకు ఇక్కడ ఓపెన్ kitchen ఉండడం వల్ల ఇదంతా కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంచుకోవాలి. లేదంటే కనుక ఎవరన్నా గెస్ట్లు వచ్చారంటే భయపడిపోతారు. అందు గురించి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక సింకు కూడా నేను మోస్ట్లీ ఎక్కువగానే కడిగేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఎందుకంటే నాచు లాంటిది పట్టేసిందంటే తర్వాత క్లీన్ చేయడం చాలా కష్టం. అందువల్ల కొన్ని కొన్ని గిన్నెలు అవగానే నేను డిష్ వాషర్లో ఫిల్ చేసేసి ఇక సింకు కూడా ప్రతిసారి కొంచెం సోప్ వేసి కడిగేస్తూ ఉంటాను. మనం సింక్లో కూడా ఆ జాలీలు లాంటి ప్లేట్లు పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగం. ఎందుకంటే అన్నం మెతుకులని ఇంకా ఏవో చిన్న చిన్ని ఫుడ్ పార్టికల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనం చిన్న చిన్నవే అనుకుంటాం కానీ అవి లోపలికి వెళ్ళిన తర్వాత అలాగా బ్లాకేజ్కి కారణం అవుతాయి. ఈ విధంగా ఇటువంటి జాలీలు లాంటివి పెట్టేసుకున్నామంటే చిన్న చిన్ని ఫుడ్ పార్టికల్స్ని కూడా ఇవి ఆపేస్తాయి. చక్కగా ఇవి తీసి క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. మనకి లాంగ్ రన్లోని మనకి ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా ఉంటుంది. ఇవి పెట్టేసుకొని నెలలోని ఒకసారి 2 సార్లు మనం లాస్ట్ టైం చూపించిన విధంగా క్లీనర్ని వేసి మనం రన్ చేసామంటే కనుక లోపల ఉన్న చెత్త అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇవి కూడా స్టీల్వి కావడం వల్ల మనకి తోమేసుకుంటే చక్కగా మెరిసిపోతాయి. వీటిలోని సిలికాను, ప్లాస్టిక్ కూడా పెట్టాడు అప్పట్లోని. కాకపోతే అవి కొన్ని రోజులు అవితే నాచులాగా పట్టేసి కలర్ చేంజ్ అయిపోతాయి. ఇవైతే మనకి ఎప్పటికీ కూడా ఇలాగ మెరుస్తూ చక్కగా కొత్త వాటిలాగా ఉంటాయని చెప్పేసి నేను స్టీల్వి తీసుకున్నాను. ఇవి కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. ఇలాగ రెండు కలిపి ఒక డీల్ లాగా ఇచ్చాడు అప్పట్లోని. ఇక ఈ సింక్ cleaning తోటి నాకు కిచెన్లో పనంతా అయిపోయినట్టే. ఇక మేము ఇండోర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా వాటరు డ్రిప్పింగ్ సిస్టమ్ పెట్టాము. అది battery operated. Last time India వెళ్ళినప్పుడు కూడా మొక్కలన్నిటికీ కూడా డ్రిప్పింగ్ సిస్టమ్ అరేంజ్ చేసి వెళ్ళాము. అది కూడా నేను వీడియో చేసి పెట్టాను, మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని.
ఇంట్లో మిగతా రూమ్స్‌లో ఉన్న మొక్కలన్నీ కూడా తెచ్చేసి మార్నింగ్ రూమ్‌లో పెట్టేసాము. మార్నింగ్ రూమ్‌లోనే ఒక పెద్ద విండో దగ్గరికి అన్నీ కూడా చేర్చేసాము మొక్కలన్నీ కూడా. చుట్టూ పెట్టేసి మధ్యలోని టబ్ తోటి వాటర్ పెట్టేసి ఈ డ్రిప్పింగ్ సిస్టమ్‌ని అరేంజ్ చేసేసాము. ఇక అది అలాగ వారానికి ఒకసారి డ్రిప్పింగ్ సిస్టమ్ తోటి వాటర్‌ని వేసేస్తూ ఉంటది. మేము 1 మినిట్‌కి టైమర్ సెట్ చేసాము. వారానికి ఒకసారి 1 మినిట్ వాటరింగ్ చేస్తుంది. టైమర్ కూడా మనకి ఎన్ని మినిట్స్ కావాలంటే అన్ని మినిట్స్‌కి సెట్ చేసుకోవచ్చు. మేమంటే 1 మినిట్‌కే పెట్టుకున్నాము. ఎందుకంటే 1 మినిట్ చేసుకోవడం వల్ల మనకి బ్యాటరీ ఎక్కువసేపు వస్తుంది. 2 మినిట్స్ లేదంటే కనుక వారానికి 2 సార్లు, 3 సార్లు అయితే మాత్రం బ్యాటరీ తొందరగా అయిపోతుంది. మాకు వచ్చేది వింటర్ కాబట్టి వారానికి ఒకసారి ఆ విధంగా వేస్తే సరిపోతుంది. నా దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా కొంచెం హార్డీ తాలూకా మొక్కలే. అందు గురించి ఎక్కువ వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. వింటర్‌లో అయితే మాత్రం ఖచ్చితంగా వారానికి ఒకసారే వెయ్యాలి దానికి. ఎందుకంటే ఎక్కువ వేసినా కూడా చలి వల్ల తొందరగా చనిపోతాయి వాటరింగ్ ఎక్కువైపోయి. పైగా ఏంటంటే మట్టి కూడా చెమ్మ చెమ్మగా ఉందంటే చిన్న చిన్నవి నుసువులు లాంటివి, దోమలు లాంటివి వచ్చేస్తాయి ఇంట్లోకి. అందు గురించి అని చెప్పేసి మోస్ట్‌లీ తక్కువ వాటరింగే చేయడానికి చూస్తాను. ఇక ఈరోజు ప్రయాణం వల్ల ఇంత cleaning కంటిన్యూస్‌గా చేయాల్సి వస్తుంది. రోజు అయితే మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చి చేస్తాను క్లీనింగ్స్ అవిను. వంట అయిపోయిన తర్వాత కొన్ని డిష్ వాషరు, ఇంకా ఈ kitchen సింక్ cleaning ఇవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇక ఈ గట్లు తొడడం ఇవన్నీ ఒక్కొక్కసారి చేస్తాను. లేదంటే కొంచెం సేపు రిలాక్స్ అయ్యి అప్పుడు చేస్తాను. ఇక ఇప్పుడు ప్రయాణానికి కూడా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా అన్నీ కంటిన్యూగా చేయాల్సి వస్తుంది. ఇక ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసాను నిన్న నైటేని. ఇంకా ఏమీ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక ఇక్కడ kitchen లో వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా పైన కింద అన్నీ కూడా ఒకసారి lights, fans, heaters, cooling systems అన్నీ కూడా ఆఫ్ చేయాలి. ఇక కిందన కూడా మాకు ఏంటంటే వాటర్ వాల్స్ ఉంటాయి. అవి కూడా కొన్ని క్లోజ్ చేయాలి. వింటర్ వచ్చిందంటే సాధారణంగా మేము బయటను వాటరింగ్ చేసే పైపులన్నిటివి కూడా క్లోజ్ చేసేస్తాం వాల్. ఎందుకంటే మాకు ఫ్రీజింగ్ టెంపరేచర్స్ ఉంటాయి కాబట్టి ఫ్రీజింగ్ టెంపరేచర్స్ ఉన్నప్పుడు వాటర్ అది ఫ్లో అయితే మళ్ళీ పైపులు అవి పగిలిపోతాయని చెప్పేసి బిల్డరు అలాగే అడ్వైస్ చేశాడు. ప్రతిసారి నవంబర్లో మేము ఆ పైప్స్ని వాల్స్ని ఆపేస్తాం కిందన. మళ్ళీ సమ్మర్ వచ్చిన తర్వాత వాల్స్ ఓపెన్ చేసుకుంటాము. ఇక ఇప్పుడంటే మేము ఎర్లీగా వెళ్తున్నాము అని ఎర్లీగా అవన్నీ కూడా ఆపేయాల్సి వస్తుంది. ఈరోజు మా ప్రయాణం రోజు తీసిన వీడియో అంతా కూడా ఒకే రోజు పోస్ట్ చేస్తే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి 3 భాగాలుగా డివైడ్ చేసేసాను. ఫస్ట్ భాగం నా ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఇది రెండవ భాగం ఈరోజు పోస్ట్ చేశాను. ఇక మూడవది నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక పనంతా అయిపోయింది కాబట్టి నాప్కిన్ కూడా చేంజ్ చేసేస్తున్నాను. నేను ఉతికిన నాప్కిన్లు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి చేంజ్ చేసుకుంటాను నార్మల్గానే. ఇక ఇప్పుడు కూడా ఒకటి ఉతికింది పెట్టేసి వెళ్తున్నాను.
ఇక సింకు కడగడం అంతా కూడా అయిపోయింది. చక్కగా సింక్ అంతా కడిగిన తర్వాత ఒక గుడ్డతో కానీ లేదంటే పేపర్ టవల్తో కానీ ఇలాగ తుడిచేసుకుంటే నీరు అది నిలిచిపోకుండా నాచు పట్టకుండా ఉంటుంది. ఈ kitchen కౌంటర్ టాపు ఇంకా ఐలాండ్ కౌంటర్ టాపు ఇదంతా కూడా గ్రానైటే కదా మాది. ఈ గ్రానైట్ అంతా కూడా గ్రానైట్ క్లీనర్ వేసి నిన్న నైటే క్లీన్ చేసేసాను. అందువల్ల ఆ పని అయితే ఇప్పుడు తగ్గింది. మనం ప్రతిసారి కూడా గ్రానైట్ క్లీనర్ వేసి క్లీన్ చేసుకోవడం వల్ల గ్రానైట్ మెరుపుగా ఉంటుంది. ఎందుకంటే గ్రానైట్ని మనం ఎంత క్లీన్గా ఉంచుకుంటే అంత మెరుస్తూ ఉంటుంది. న్యాచురల్ స్టోన్ కాబట్టి మనం వాడే కొలది వాటి నాణ్యత ఇంకా పెరుగుతుంది. ఇక ఇప్పటికీ మొత్తం పని అంతా కంప్లీట్ అయ్యింది. ఇక 1 గంట టైం అవుతుంది. 2:00కల్లా కారు వచ్చేస్తుంది. ఇంకా మిగతా పనులన్నీ చేసుకొని రెడీ అయిపోతే ఇంక స్టార్ట్ అయిపోవడమే. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.